Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే యెషయా గ్రంథం 62వ అధ్యాయం 5వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. In Jesus name, amen. నిజమే, ప్రతి క్రైస్తవునికి ఉండవలసిన ప్రాముఖ్యమైన ఆశ ఏమై ఉండాలి అంటే, మనం సేవిస్తున్న దేవుణ్ణి మనం సంతోషపరచాలి. మన ప్రభువు మన జీవితాన్ని బట్టి సంతోషించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితాన్ని బట్టి ప్రభు సంతోషిస్తున్నాడా? అసలు దేవుని సంతోషపరచడం అంటే ఏంటి అని ఆలోచిస్తున్నావా? దేవుని సంతోషపరచడం అంటే దేవుని చిత్తాన్ని చేయడమే. దేవునికి ఇష్టమైంది ఏంటో అది చేయి చాలు, ప్రభుని నువ్వు సంతోషపరిచినట్లే. అంటే పరిశుద్ధమైన మార్గంలో, ప్రభు చెప్పిన పరిశుద్ధమైన మార్గంలో నడు, తద్వారా దేవుని సంతోషపరుస్తావు. మన నోటి మాటలు పవిత్రమైన మాటలు పలకడం ద్వారా ప్రభువుని సంతోషపరుస్తాం. మన ఆలోచనలు పరిశుద్ధమైన ఆలోచనలే మనం కలిగి ఉంటే దేవుని సంతోషపరుస్తాం. మన క్రియలు, మన నడతలు, మన ప్రవర్తన పరిశుద్ధంగా దేవునికి ఇష్టకరంగా జీవించినట్లయితే, వాక్యానుసారంగా మనం బ్రతికినట్లయితే దేవుని సంతోషపరచగలుగుతాం. మన జీవితంలో ఏ ఆశలు ఉన్నప్పటికీ అతి ప్రాముఖ్యమైన ఆశ ఏమై ఉండాలి అంటే, నా దేవుడు ఏ క్షణమందు నన్ను చూసినా నేను నా దేవుని దృష్టికి ఇష్టకరంగా బ్రతకాలి, నా జీవితాన్ని బట్టి ప్రభు సంతోషించాలి అన్న ఆశ, ధ్యేయం కలిగి ఉండాలి ప్రతి క్రైస్తవులు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు ప్రభువుని సంతోషపరచలేదేమో, దేవుని దుఃఖపరిచే విధంగా, ఆయాసపరిచే విధంగానే, దేవునికి అయిష్టంగానే బ్రతికావేమో. అయితే దేవుడు మరొక్కసారి మరొక అవకాశాన్ని నీకు కల్పించి ఈ సమయమందు ఈ మాట ద్వారా నీకే జ్ఞాపకం చేస్తున్నాడు. ఇకనైనా ప్రభువుని సంతోషపరిచే బ్రతుకు కలిగి జీవించు. తద్వారా దేవుడిచ్చే నిండైన మెండైన ఆశీర్వాదాలు పొందుకొని నీవు మాత్రమే ఆశీర్వదించబడడం కాదు, కానీ అనేక మంది ప్రజలకి కూడా ఆశీర్వాద కారణంగా మార్చబడు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.